అస్మద్గురుభ్యో నమః. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంజనేయ స్వామి చాలా పవర్ఫుల్ శ్లోకాలు చెప్తారు సుందరాకాండలో. వాయుసుతుడైనటువంటి ఆంజనేయ స్వామి తన శరీరాన్ని చాలా పెద్దగా పెంచేశారు. లంకలో ప్రతిధ్వనించేటట్లుగా దృఢంగా తన జబ్బలు చరిచారు. ఆంజనేయ స్వామి తన భుజాలను చరచగా ఏర్పడిన మహాధ్వని కారణంగా ఆకాశంలో ఎగురుతున్న పక్షులన్నీ కింద పడిపోయాయట. ఆయన బిగ్గరగా జయఘోష చేశారట. ఎలాంటి జయఘోష? ఆంజనేయ స్వామి మొట్టమొదటిసారిగా శ్రీరామునకు నేను దాసుడను, వాయుపుత్రుడను, నేను హనుమంతుడను, శత్రు సైన్యములను రూపుమాపు వాడను అంటూ ఆయన జయఘోష చేశారు. ఎలాంటి జయఘోష అంటే రామనామం ఎక్కడైతే ఉంటుందో, రామచంద్ర ప్రభు యొక్క దివ్య పాదాలు ఎవరైతే పట్టుకుంటారో వాళ్ళకి ఇంకా అపజయం అన్నది ఉండదు అన్నట్టుగా ఒక పెద్ద జయఘోష చేశారు. అలాంటి పవర్ఫుల్ శ్లోకాలు నాలుగు శ్లోకాలు. ఎందుకంటే ఎవరైతే రామచంద్ర ప్రభు యొక్క దివ్య పాద పద్మాలను పట్టుకుంటారో వాళ్ళకి భయం అన్నది ఉండదు, అంతటా జయమే కలుగుతుంది అని సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారు చెప్పినటువంటి చాలా అపూర్వమైనటువంటి సుందరకాండలో ఉన్నటువంటి నాలుగు మంత్ర శ్లోకాలు. ఇంకా మనం ఈ వీడియోలో సిద్ధి మంత్రం ఒకటి, ఆ మంత్రాన్ని మనం చదువుకుని వెళ్ళేస్తే ప్రతి చోట మనకి అపజయం అన్నది ఉండదు. యుద్ధకాండలో తొంభై ఒకటవ సర్గలో ఉన్నటువంటి మంత్రం, ఈ మంత్రం కూడా సిద్ధి మంత్రం అంటారు ఈ మంత్రాన్ని. అలాగే ఇంకొకటి ఏంటంటే ఆపదలు కలగకుండా ఉండడానికి ఒక మంత్రం. అన్నిటికంటే ముఖ్యమైన మంత్రం ఏంటంటే రామ లక్ష్మణులు మనకి నాలుగు వైపులా కూడా ఉండి మనల్ని రక్షించేటటువంటి అమోఘమైనటువంటి మంత్రం. అంటే ఎవరైతే ఈ శ్లోకాలు చదివితే వాళ్ళకి సిద్ధి కలుగుతుంది. ఏ కార్యానికైనా వెళ్ళండి, వీధిలోకి బయటికి వెళ్ళండి, అసలు అడుగు కిందకు పెట్టండి, ఇల్లు కదలండి, ఈ శ్లోకాలు చదువుకొని చెయ్యండి. మీరు ఏ పని చేసినా సరే ఈ శ్లోకం చదువుకుని బయటికి వెళ్ళండి. ఏ పని క్లిష్టమైనటువంటి పని దేనికోసం వెళ్ళినా ఈ శ్లోకాలు చదువుకోండి. ఒక పరీక్షలకు వెళ్ళినా, ఇంటర్వ్యూలకు వెళ్ళినా, జరగదు అనుకున్న పనులు జరగాలి అని అనుకున్నా ఇప్పుడు మనం చెప్పుకోబోయే శ్లోకాలు చెప్పుకుని బయటికి వెళ్ళండి. దానికి ఆ శ్లోకాలన్నీ చెప్పుకోవడానికి ముందర ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అని ఆ శ్లోకాన్ని చదువుకుని అప్పుడు తర్వాత నాలుగు శ్లోకాలు చదువుకుందరు కానీ ఆ మంత్రాలు మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఇప్పుడు నేను మీకు చెప్పడం కూడా జరుగుతుందన్నమాట. బయటికి వెళ్ళేటప్పుడు ఇంకొక మాట చెప్పుకుని వెళ్ళాలి. మనకి ముందు వెనకాల ఈ ప్రక్కల కూడా మనకి ధనుర్బాణాలు ధరించిన రామలక్ష్మణులే మనకు రక్షగా ఉన్నారు అని అనుకుని మనం గుమ్మంలోంచి ఇంట్లోంచి బయటికి అడుగు పెట్టినట్లయితే ఎక్కడా కూడా అపజయం అన్నది ఉండదు. ఇది ఎక్కడ ఉంటుందంటే శ్రీరామ ఆపదుద్ధారక స్తోత్రంలో ఉంటుంది ఆ శ్లోకం. ఎందుకంటే ఇవి అందరూ కూడా కంఠస్థం చేయదగినటువంటి శ్లోకాలు, సర్వకాల సర్వావస్థలలోనూ చదువుకోవాల్సినటువంటి శ్లోకాలు. ఆ శ్లోకాలు ఏంటంటే ముందర ఆపదామపహర్తారం శ్లోకం చదివేసుకుని ఆ తర్వాత జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణః హనుమాన్ శత్రు సైన్యానాం నిహంతా మారుతాత్మజః న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్ధయిత్వా పురీం లంకాం అభివాద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం. అనుష్టుప్ ఛందస్సులో ఉన్నటువంటి ఈ శ్లోకాలని ప్రతి ఎనిమిదవ అక్షరం దగ్గర ఆపుకుని చదవాలి. కంఠస్థం చేయండి. ప్రతిరోజు ఒక అలవాటుగా మార్చుకోండి. యుద్ధకాండలో తొంభై ఒకటో సర్గలో ఉన్నటువంటి ఈ మంత్రాన్ని, అది సిద్ధి మంత్రం, రామాయణానికి మూల మంత్రం అని చెప్పి పేరు. ఆ మంత్రం ఏంటంటే ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషేచ ప్రతిద్వంద్వః శరైనం జహి రావణ్యం. రావణ్యం అనే చదవాలి, రావణం అని చదవకండి, రావణ్యం అన్నది కరెక్ట్. ఎందుకంటే రావణ్యం అంటే రావణాసురుడి యొక్క కొడుకు ఇంద్రజిత్తు అని అర్థం అనమాట. అందుచేత ఇది మూల మంత్రం అని చెప్పి పేరు. అంటే ఆపదామపహర్తారం ఒక శ్లోకం, జయమంత్రంలో ఉన్నటువంటి నాలుగు శ్లోకాలు, ఈ సిద్ధి మంత్రం అన్నది మూల మంత్రం. అలాగే ఇంకొక మంత్రం ఇందాక చెప్పుకున్నాం కదా, అగ్రతః పృష్ఠతశ్చైవ పార్శ్వతశ్చ మహాబలౌ ఆకర్ణపూర్ణ ధన్వానౌ రక్షేతాం రామలక్ష్మణౌ అన్న ఈ మంత్రం ఒకటి. ఈ మంత్రాలు, ఈ శ్లోకాలు బట్టి పట్టి కంఠస్థం చేసి ప్రతిరోజు కూడా మీరు ఎప్పుడు బయటికి వెళ్ళినా సరే, దీనికి తడి మడి నియమాలు ఏమీ లేవు. మీరు ఎలాగో పొద్దున్న బయటికి వెళ్ళడానికి ఎలాగో స్నానం చేస్తారు, మీరు ఇంకా అవన్నీ వదిలేసేయండి. సర్వకాల సర్వావస్థలలోనూ మనసులోనే మననం చేసుకోండి. అలా చదువుకుంటూనే ఉండండి. ఖచ్చితంగా మీరు అనుకున్న ప్రతి కార్యంలోనూ విజయం సాధించి తీరుతారు. ఇది నా మాట మీ మాట కాదు, వాల్మీకి మహర్షి సాక్షాత్తు సుందరకాండలో రాసినటువంటి ఆంజనేయ స్వామి ఇచ్చినటువంటి అభయం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.